Please subscribe Volga News.
Revanth Reddy సొంత నియోజకవర్గంలో ఏం జరుగుతోందో అతను కూడా ఊహించలేని పరిస్థితికి వచ్చేసింది. కొడంగల్లో వికారాబాద్ జిల్లా కలెక్టర్పై జరిగిన దాడి వ్యవహారంలో మాజీ ఎమ్మెల్యే patnam narender reddy హస్తం ఉందంటూ పోలీసులు అరెస్ట్ చేశారు. ఫార్మా పరిశ్రమలకు భూసేకరణ విషయంలో గ్రామస్తుల్ని రెచ్చగొట్టి దాడులు చేయించింది సురేష్ అనే అనుచరుడు అనే విషయం బయటకొచ్చింది. అయితే ఈ గ్రామంలో ఎవరికీ భూములు ఇవ్వడం ఇష్టం లేకనే ఇలా ఘాతుకానికి తెగబడ్డారని చెప్తున్నారు. అయితే సురేష్ ఏకంగా నలభై రెండు సార్లు ఫోన్లు చేయడం వెనుక కారణాలు ఏమిటని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. దీంతో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మధ్య వార్ తారాస్థాయికి చేరింది. ఇక ఈ ఇన్సిడెంట్తో రేవంత్ ఒక ఫెయిల్యూర్ సీఎం అనే విషయం తెలుస్తోంది. సీఎం ఇలాకాలో ఇంత జరుగుతున్నా తమకు తెలియదన్నట్లు వ్యవహరిస్తుంటే అసలు పెట్టుబడిదారులు ఇంకెవరొస్తారు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి? పోనీ ఇన్ని ఫోన్ కాల్స్ వెళ్లాయి, సీఎం నియోజకవర్గంలో ఏదో జరగబోతోంది అన్న విషయం మీద అసలు ఇంటెలిజెన్స్ ఎందుకు ఫోకస్ చేయలేకపోయింది? ఇలాంటి దారుణాలకు పాల్పడే వారిని సీఎం రేవంత్ తెలుసుకుని వాళ్లను అణిచివేయకపోతే రాబోయే రోజుల్లో మరింత పెద్ద ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. మరి బీఆర్ఎస్ కి షాడోగా పనిచేస్తున్న ఆ పర్సన్ ఎవరు? అసలు రేవంత్ స్టేట్లో లేనప్పుడు జరిగిన ఈ ఇష్యూతో అసలు కాంగ్రెస్ ఎంత అలర్ట్ గా ఉందో అర్థమవుతోంది. బీఆర్ఎస్ ఏ చిన్న లూప్ హోల్ ని అయినా ఎలా తనకు అనుకూలంగా మార్చేసుకుంటుందో ఈ సంఘటనే ఒక ఉదాహరణ. అయితే కేసీఆర్ టైంలో ఫార్ములా ఈ రేస్ స్కామ్ అంటూ వాళ్ళు గొంతు పెంచేసరికి కేటీఆర్ ఢిల్లీ వెళ్లారు. అలాగే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఫార్మా కంపెనీలకి భూసేకరణ పేరుతో భూముల్ని సమీకరిస్తోంది. ఈ విషయాల్లో ఈ రెండు పార్టీల మధ్య యుద్ధం నడుస్తోంది. రేవంత్ అన్న వదిన అధికార పార్టీలో ఉన్నా కూడా వాళ్లకు కూడా ఈ గొడవల విషయం ముందస్తుగా ఎందుకు తెలుసుకోలేకపోయారు అన్నదే ఇప్పుడు పెద్ద ప్రశ్న. అయితే హైడ్రా పేరుతో అన్ని కూలగొడుతున్నాడు రేవంత్. దాంతో ఇప్పుడు తెలంగాణ వాసులంతా కూడా ఆయన మీద ఫుల్ ఫైర్ అవుతున్నారు. ఇక బీఆర్ఎస్ ఈ కోపాన్ని క్యాష్ చేసుకోవడం కోసమే రేవంత్ రాష్ట్రంలో లేని టైంలో ఇలా ప్లాన్ చేసిందనే విషయం తెలుస్తోంది. ఇలా అధికారుల మీద దాడులు చేసిన విషయం ఇప్పుడు బయటి ప్రపంచానికి తెలిసిపోయింది. మరి ఇక పెట్టుబడిదారులు రేపటి రోజున తెలంగాణకు ఎలా వస్తారు? కంపెనీలు ఎలా పెడతారు? పెట్టిన వారిని అసలు ఇక్కడి పార్టీలు ప్రజలు బతకనిస్తారా అనే ఆలోచనతో కంపెనీలు వెనక్కిపోతాయి. అప్పుడు రాష్ట్రం దివాళా తీయాల్సిందే, అభివృద్ధి అటకెక్కాల్సిందే. కాబట్టి రేవంత్ ఇంకొంచెం అలర్ట్ గా ఉండాల్సిన అవసరం ఉంది. ఇతర దేశాలకు వెళ్లి పెట్టుబడుల కోసం ప్రజెంటేషన్లు ఇచ్చి చేతులు దులుపుకోవడమే కాదు, వాళ్ళు రాష్ట్రానికి వచ్చే సమయానికి అనుకూల పరిస్థితులు ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. అలానే ఘటనలు జరుగుతాయి అనే విషయాలను కూడా ముందే ఇంటెలిజెన్స్ ద్వారా తెలుసుకుని అణిచివేయకపోతే రాష్ట్రం అధోగతే. ఏదేమైనా ముందు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ని ప్రక్షాళించే దిశగా అడుగులు వేయాలి. Please watch and subscribe for more updates, Volga News.